దోస్తులు అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను మంచిగా ఉన్నా, మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఈ వీడియో ఏంటిదంటే, నాకు ఒక బిల్డింగు కట్టించే కాంట్రాక్ట్ వచ్చింది. ఆ పని ఎక్కడంటే మా ఊరు నుండి 1 కిలోమీటర్ దూరంలో ఉన్న మా పక్క ఊరు బుచ్చేపల్లె ఊరిలో వచ్చింది. ఈ ఊరిలో ఇది రెండవ పని. అయితే భూమి పూజ చేసి ముగ్గు వేసే వీడియో ఇది, చూడండి.
పూజయామి. ఓం తదత రుద్ర ప్రచోదయ శిల్ప పూజయామి. ఓం సరసర సర్వభూత శ్రీ విశ్వజ్ఞ బ్రాహ్మణ మావయామి స్థాపయం పూజయామి. శ్రీ పంచ మనుమయ త్వష్ట శిల్పి విశ్వజ్ఞ పంచబ్రహ్మ శ్రీ వాస్తోస్పదేహం శ్రీ వాస్తు పురుష దేవతాభ్యో నమః. ఇదే ఆవశ శుద్ధోదక స్నానం సమర్పయామి. సహ కుటుంబాయామ పత్ని పుత్ర పరివార మావయామి స్థాపయామి పూజయామి. ఆపుకయ్యా. తర్వాత గంధం పెట్టు. ఆం కుంకుమ సర్వదా మంగళప్రదం శాంతిరస్తు సదా అలంకృత కుంకుమ సమర్పయామి. అలని కుంకుమ మళ్ళా పసుపు. ఆ ఆరిద్ర కళ్యాణి దోసర్వరి వల్లభ విరాట్ పుష్ప సమర్పయామి. సుగంధ సమర్పయామి. శ్రీ రక్షాబంధన్ కంకణం కట్టు. ఆం విశ్వస్థానమాంద్రే మోహ సుమూర్త సుమూర్తోస్తు శ్రీ ఈశాన్య దిక్పలక దేవత. ఇది రక్షాబంధన్ దీక్ష కంకణ ధారణ శ్రీ నూతన గృహ ప్రారంభోత్సవ అయం మోహ సుమూర్త సుమూర్తోస్తు రక్షాబంధన్ కంగ అయం మోహ మావయామి స్థాపయామి పూజయామి. అక్షమడుకో అక్షంతలు నువ్వు అది పెట్టు, అట్ట చెమర పెట్టు. ఓం భ్రూభ్రువస్వాహ భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ మమ శ్రీ ఆదిత్య నవగ్రహ దేవత సూర్యగ్రహ దేవత మాయస పూజయామి. శ్రీ చంద్రగ్రహ మావయంసి పూజయామి. శ్రీ కుజగ్రహ మయసి పూజయామి. శ్రీ బుధగ్రహ మావయంసి పూజయామి. శ్రీ గురుగ్రహ మావయంసి పూజయామి. శ్రీ శుక్రగ్రహ మాయసి పూజయామి. శ్రీ ఈశాన్య ఓం ఈశ్వర శ్రీ మహా ఆదిత్య ఆదిత్య నవగ్రహ దేవత మావయామి.
భూమి పూజ చూడండి ఫ్రెండ్స్.
ఓం వాస్తోస్త ఓం విశ్వకర్మ దిశాం పాతిం పాసు సోస్మహం వజస్వాభ్యమావయామి స్థాపయామి పూజయామి. శ్రీ ఆగ్నే సర్వాదేవానాం దూపురజతం శ్రీమ శ్రీ వాసుదేవోభ్యో నమః. ధూపం సాక్షాత్ దీపం దర్శయామి. కొంచెం మంగళారతి తీసుకొచ్చి కుడి చేత మంచిగా ఎన్సారు పట్టుకొని ఆ యొక్క ఈశాన్య భాగానికి ఆ యొక్క శ్రీ సాక్షాత్ దీపం దర్శయామి. అట్లా అది పెట్టు. ధూప దీప శుద్ధ ఆసు నైవేద్యం ఒక తమలపాకు వేసి తమలపాకు చక్కెర పెట్టి ఒక అరటిపండు పెట్టి టెంకాయ కొట్టాలి ఇక. సమర్పయామి. ఇంకా ఇది అయినా చుట్టూ ఉంది. ఓం భర్గో దేద్ర ఓం ప్రాచేద్రస్య ఓం మావయామి ఓం ప్రాణ యస్వ సమాన యస్వ బ్రాహ్మణ యస్వాం కమలి కర్జ కండ చర్కర నారిక రాహుకి చింపు నైవేద్యం మహాప్రసాదం సమర్పయామి. కొబ్బరికాయ తీసుకోయాం.
తీసుకో.
మేము పనిని, పనిచేసే వస్తువులను దైవంగా భావిస్తాం. అందులో ముఖ్యంగా మెట్న అనేది చాలా ప్రాధాన్యమైనది ముగ్గు వేసేటప్పుడు. కాబట్టి ముగ్గు వేసేటప్పుడు మెట్నకు బొట్టు పెట్టి కంకణం కట్టి ముగ్గు వేసుడు ప్రారంభిస్తాం. చూడండి.
ఇంకా తీసుకో. తూర్పు తీసుకో. చక్క మొక్కు. ఇదం ఫలం మయం దేవం మేహే సఫల జన్మ జన్మనే ఆయురారోగ్య ఐశ్వర్య మనోవాంఛ శ్రీ నూతన భవిత్వభ్యమ శ్రీ నారికేల ఫలం అహం సమర్పయామి.
ఇదం ఫలం మయం దేవం మే సఫల జన్మ జన్మని
చక్కగా ఆ యొక్క సూర్యభగవానికి అతని చక్క మొక్కి, అయ్యా సూర్యభగవాన్ నాకు చక్క ఇల్లు కావాలి, మంచిగా తొందరగా కావాలి అన్నిటి ఆ యొక్క భూమాత యొక్క ఈశాన్యములకు వచ్చి టెంకాయ కొట్టు. బస్, ఇక ముహూర్తం చేద్దాం. టేపు పట్టుకో ఇక.
కొట్టాలి. అటు ఇంకేమైనా
కొట్టుడే.
గుట్ట
అందులో కొన్ని కొన్ని అందులో కొన్ని దీని కొన్ని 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 కొన్ని. బస్, రైట్.
ఆడ పెట్టు, అన్ని పెట్టు, గుట్ట కాడ, గుట్ట కాడ.
ఒక నువ్వు అమ్మ నువ్వు కొట్టు కొబ్బరిగా. భార్య ఇద్దరు భార్య భర్తలు సతీ సమేతం ఇద్దరు కొట్టండి. దేవునికి మొక్కి మంచిగా. నానా నీ వేలికి నాలుగుకి బంగారం పెట్టుకో, ఉంగరం పెట్టుకో చేతికి. నువ్వే మేస్త్రి.
ఇంటి ఓనర్ దంపతులతో ఈశాన్య మూలకు ఒక పిల్లరు ప్రారంభించి మిగతావి అయ్యగారన్నా మేమన్నా పోస్తాము. చూడండి, ఇవి ఈ పని దగ్గర అయ్యగారు పోస్తున్నాడు. మా ఊరు అయ్యగారే, మాకు తెలిసిన వాడే కాబట్టి తనే పోస్తున్నాడు. చూడండి, ఈ విధంగా ప్రతి గూటకు పోసే ముగ్గు 4x4 డబ్బా అయితే గూట నుండి నాలుగు దిక్కుల 2 ఫీట్ల మార్క్ చేసుకొని, ఇక్కడ చుక్క కనిపిస్తుంది చూడండి, 2 ఫీట్ల 2 ఫీట్ల మార్క్ చేసుకొని ఎక్కడిదక్కడ పోస్తే డబ్బాలు క్రాస్ వస్తాయి కాబట్టి లాంగ్కు అక్కడికిక్కడికి దారం బట్టి పోస్తున్నాం. చూడండి, ఇంకా వీడియోలో చూపిస్తున్నట్టుగా అక్కడికిక్కడికి దారం పట్టుకొని పోస్తాం. చూడండి, దారం పట్టినాం, అక్కడికి ఇక్కడికి ఈ విధంగా దారం పట్టి పోస్తున్నాం. చూడండి, ఈ విధంగా పోయడం వల్ల ఏంటంటే డబ్బాలు క్రాస్ రావు, స్ట్రైట్గా వస్తాయి. మీకు ఇంకా వెడల్పు సైజును పట్టుకొని కొలతలు పెంచుకోవచ్చు. 4x5, 5x5 అట్లా కావాలంటే సైజులు ఎక్కువ పెట్టుకొని కొలత పెట్టుకొని పోసుకోవాలి. ఇది 4x4 కాబట్టి నాలుగు దిక్కుల రెండు రెండు ఫీట్లు పెట్టుకొని ఈ విధంగా చుక్కలు పెట్టుకొని దారం పట్టుకొని పోస్తున్నాం. చూడండి, ఈ పిల్లర్ డబ్బాల సైజు ఎక్కువ తక్కువ అంటే సైజులు పెంచుకోవడానికి కారణం ఏంటిదంటే మనం వేసే ఫ్లోర్లు ఎన్ని ఫ్లోర్లు వేస్తాం, ఎంత పిల్లర్ సైజు పెడతాం అనేది చూసుకొని సైజులు పెంచుకోవాలి. 2-3 ఫ్లోర్ల వరకు feet by 9 by feet, 9 by 15, 9 by 18 వరకు అయితే 4x4 pillar సరిపోద్ది. ఇంకా కావాలంటే 4x5 కూడా తీసుకోవచ్చు. మేమైతే 4x4 తీసుకుంటాను. మా అయ్యగారు ముగ్గు పోతాడు చూడండి.
నీడ ఎదురుగా ఉండాలి. అది కావు, ఇవన్నీ బంగారం. ఏం తావు? పోయి బంగారం తవ్వుకో.
పారేది తీసుకో.
అక్కడ లాస్ట్ రూమ్లో పోయి నీ ముందర చెప్పద్దు, నువ్వే చెప్తావు.
హలో మూట తెరవండి హలో హలో అన్న
అటు పోయాలంటారు మరి, అటు ఎందుకు పోయాలనేది చెప్తారు వాళ్ళు.
హలో
చెప్తాం చెప్తాం.
హలో
నువ్వు అన్ని చెప్పాక ఇప్పుడు అన్ని మీనింగ్లు అన్ని చెప్పద్దు, కొన్ని ఉంచుకోవాలి.
హలో
అదే మాకు తెలవాలి కదా
అన్న
పారతోటి పట్టుకో.
ఎందుకు పోయాలనేది తెలవాలి కదా మాకు.
నేను
వస్తలే.
అరే అలా 5 సార్లు 2 సార్లు ఒకటా? 5 గోత కొంత అయినా మంచి. ఏవో
కొత్త బట్ట ఏది? కొత్త బట్టలేదు అయితే
ఇగో ఇగో
ధనం ఇది ఏంటిది? పైసలు ధనం ఇది. మట్టిగా ధనం పట్టుకో, ఎత్తుకో, ధనం ఎత్తుకో, ఎత్తుకో. ఇది నేను ఇది నేను ధనం కూడా.
నువ్వు దాన్ని అక్కడ పోయాంగా దీంట్లో.
ధనం వస్తుంది. ధన కనక వస్తు ఆశ్రయిత సంపదస్తు గ్రామ బంగాళ వస్తు వంశస్తు గృహలక్ష్మస్తు జగద్ గాయత్రి ఇంకా 4 బట్టలు వస్తాయి. బస్ అయ్యో రాకుండా ఉండాలి. ఇక మీరే రావాలి, ఇద్దరు బాధపడతారు, పైసలు ఎవరు పెట్టద్దు.
మళ్ళీ ఇప్పటి వరకు 5 లెక్క ఉంది.
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ మమ పాజోస్వం పుత్ర పరివారం మావయిస్తామి పూజ శ్రీ ఈశాన్ దేవత మా ఇక్కడ ఇక్కడ ఈశాన్ మావయామి స్థాపయామి పూజయామి. ఆదిత్య నవగ్రహ దేవత అనుగ్రహ ఫల సిద్ధిరస్తు. శుభం ధనధాన్య వృద్ధిరస్తు. ఉండాలి మీకు ఇంకా అట్లా ధర్మం, దీని ధర్మం పాట ఇదే, దీనే ధర్మం అంటారు. ధర్మం అనేది ఇదే.
పర్లేదు పర్లేదు, మా అయ్యాల.
నీకున్నాయా? అట్లా మనం మన పక్క పని చుట్టుపక్కల మనం క్షమించాలి, బాగుంది మనం కోరుకోవాలి. నా ఇల్లే బాగుండాలి, ఏ బాగుండాలి కోరుకోవాలి. డబ్బు రాయ. దీర్ఘాయుష్మాన్ భవ. శాస్త్రంలో పెట్టాలి. మా అక్షరమే పరబ్రహ్మ స్వరూపం. తీసుకున్న తర్వాత తీసుకుంటే కానీ ఓకే. దండం పెట్టు, దండం పెట్టు. శతం శతం దీర్ఘమాయు శతమేష దీర్ఘ సుమంగళ ఆయురారోగ్య సుందర సుందరగా బంగారమై ఆచంద్ర తన వంశవృద్ధిరస్తు శుభం.
దోస్తులు, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో 10 మందికి ప్రమోట్ చేయబడుతుంది. ఒక 10 మందికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయాలను నాకు తెలియజేయండి. అదేవిధంగా ఇలాంటి నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మిస్త్రన్నలు, మీకు ఏదన్నా పని గురించి వీడియో కావాలంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై మేస్త్రి అన్నలు, జై జై మేస్త్రి అన్నలు.